Hi friends, welcome to our channel Telugu Muchata. Naga తండేల్ cinema ఫిబ్రవరి ఏడున థియేటర్లోకి విడుదలైన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఈ సినిమాలో నేచురల్ హీరోయిన్ సాయి పల్లవి నటించారు. అయితే ఇటీవలే naga chaitanya తన మొదటి పెళ్లి గురించి, విడాకుల గురించి స్పందించారు. సమంతతో విడాకుల గురించి వంద సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఎంతో గౌరవంగా బయటకు వచ్చే విడాకుల ప్రకటన చేశాము. మేము మాకు ప్రైవసీ కావాలని కూడా అడిగాము. కానీ అది ఒక ఎంటర్టైన్మెంట్ లా మారిపోయింది. ఓ బ్రేకప్ జరిగితే ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఎలాంటి బాధను అనుభవించాల్సి వస్తుంది అనేది నాకు తెలుసు. నేను కూడా ఓ బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మేము ఏం ఓవర్ నైట్ లో నిర్ణయం తీసుకోలేదు. ఇలాంటి ఓ నిర్ణయం తీసుకునే ముందు వెయ్యి సార్లు ఆలోచించాం. మేమిద్దరం పరస్పర అంగీకారంతోనే విడిపోయాము. ఎవరి దారి వారు చూసుకున్నాం. ఎవరి జీవితాలు వాళ్ళు గడుపుతున్నాము. ఎవరి జీవితాలు వాళ్ళు గడిపేస్తున్నాం. ఇలాంటి ఓ నిర్ణయం తీసుకునే పరిస్థితి వచ్చి ఉండకూడదు, కానీ వచ్చింది. ఏం జరిగినా దానికంటూ ఓ కారణం ఉంటుంది కదా. నా గురించి ఆలోచించడం కాకుండా మీ లైఫ్ మీద ఇన్వెస్ట్ చేయండి అంటూ naga chaitanya చెప్పుకొచ్చారు. అలాగే తన పెళ్లి సమయంలో శోభితపై వచ్చిన కామెంట్స్ గురించి కూడా naga chaitanya స్పందించారు. కేవలం ఇన్స్టా ద్వారా ఏర్పడిన పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారి పెళ్లి వరకు వచ్చిందని అన్నారు. తనకు తన గతంలో ఎలాంటి సంబంధం లేదని, అయినప్పటికీ తనను విమర్శించారని, ఆ సమయంలో చాలా బాధగా అనిపించిందని naga chaitanya చెప్పుకొచ్చారు. ప్రస్తుతం naga chaitanya చేసిన ఈ కామెంట్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉంటే naga chaitanya samantha ఏ మాయ చేసావే అనే సినిమాతో కలిసి నటించారు. ఇక ఆ తర్వాత ప్రేమలో పడ్డ ఈ జంట పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన మూడేళ్లకే విడాకులు తీసుకొని ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.